ఓం శ్రీమాత్రే నమః. వందనాలు గైకొనుమా సుందరి శ్రీవాణి, ఎందరినో బ్రోచినావు వందే శ్రీదేవి వందే శ్రీదేవి, వందనాలు గైకొనుమా. వందనాలు గైకొనుమా సుందరి శ్రీవాణి, ఎందరినో బ్రోచినావు వందే శ్రీదేవి వందే శ్రీదేవి, వందనాలు గైకొనుమా. నీ పూజ మానములే నీ పాదం విడువములే, నీ పూజ మానములే నీ పాదం విడువములే, మదిన తలచినాము మా హృదిని నిలిపినాము, హృదిని నిలిపినాము. నీ రూపాలావణ్యం అమితమైన సౌందర్యం, నీ రూపాలావణ్యం అమితమైన సౌందర్యం, ముందు ముందు ముక్తి నొసగు నీ దివ్య సోపానం, ముందు ముందు ముక్తి నొసగు నీ దివ్య సోపానం, వందనాలు గైకొనుమా సుందరి శ్రీవాణి, ఎందరినో బ్రోచినావు వందే శ్రీదేవి వందే శ్రీదేవి, వందనాలు గైకొనుమా. మా ఇష్ట దేవతవు ఏ కష్టము రానియవు, మా ఇష్ట దేవతవు ఏ కష్టము రానియవు, నిష్టతోను మేము నీ పూజ చేసినాము పుణ్యముందినాము, నిష్టతోను మేము నీ పూజ చేసినాము పుణ్యముందినాము. నీ భక్తుల వందనంబు అంతులేని మధురంబు, నీ భక్తుల వందనంబు అంతులేని మధురంబు, ఆనందం వెదజల్లే నీ మహిమ గ్రంథంబు, ఆనందము వెదజల్లే నీ మహిమ గ్రంథంబు, వందనాలు గైకొనుమా సుందరి శ్రీవాణి, ఎందరినో బ్రోచినావు వందే శ్రీదేవి వందే శ్రీదేవి, వందనాలు గైకొనుమా.
నీ గజ్జల గలగలతో నీ వీణా సరిగమతో, నీ గజ్జల గలగలతో నీ వీణా సరిగమతో జన్మముందినాము అనుదించనేలరావు కనిపించనేలరావు. జన్మముందినాము అరుదించనేలరావు కనిపించనేలరావు. సర్వశక్తి ప్రభావం ఆమూలా నక్షత్రం, సర్వశక్తి ప్రభావం ఆమూలా నక్షత్రం. ప్రతి ఒక్కరు తలవాలి నీ నామస్మరణము, ప్రతి ఒక్కరు తలవాలి నీ నామస్మరణము. వందనాలు గైకొనుమా సుందరి శ్రీవాణి, ఎందరినో బ్రోచినావు వందే శ్రీదేవి, వందే శ్రీదేవి. వందనాలు గైకొనుమా. సాహిత్య సర్వాణి సంగీత ప్రభోణి, సాహిత్య శర్వాణి సంగీత ప్రభోణి, లలిత కళలకెల్లా అతి నిలయమైన తల్లి, నిలయమైన తల్లి. సాహిత్య సర్వాణి సంగీత ప్రభోణి, లలిత కళలకెల్లా అతి నిలయమైన తల్లి, నిలయమైన తల్లి. నీ భక్తుల ఈ పాట ఆలకించు ఓ జననీ, నీ భక్తుల ఈ పాట ఆలకించు ఓ జనని. అవతరించు చూపురాణి ఆవేదన ఎడబాపు, అవతరించు చూపురాణి ఆవేదన ఎడబాపు. వందనాలు గైకొనుమా సుందరి శ్రీవాణి, ఎందరినో బ్రోచినావు వందే శ్రీదేవి.